యేసుక్రీస్తు క్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా దేవుని కృపలో దయలు వద్దెలుతున్నారా ప్రార్థన చేసుకోండి నమ్మకం ఉండండి దేవుడు మీ అందరి జీవితాల్లో గొప్ప కార్యం చేయబోతున్నాడు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభుత్వం రెండు వాగ్దానం చదువుకుందాం యశ్వ గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండవ వచ్చిన యహోనగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును పెట్టుదును అద్భుతమైన వాద్యాన్ని లభిస్తున్నాడు యహోవనైనా నేను ఈ కాలమున కార్యము చేయటానికి త్వర పెట్టబోతున్నాను దీని బిడ్డ రోజు ఎంతో మంది మీరు దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తున్నారు నీ కుటుంబంలో అద్భుతం కొరకు ఎదురు చూస్తున్నా నీ పిల్లల జీవితంలో నీ వ్యాపారంలో నీ ఉద్యోగములో నీకు కలిగిన సమస్తములో నాకు ఒక అద్భుతం జరగాల నాకు ఒక మెరకిల్ జరగాలని మీరు ఆశ కలిగి ఉన్నారు ప్రభు అంటున్నాడు యహో నేను ఈ కాలంలో నీకు కార్యం చేయడానికి నేను త్వరపడుతున్నాను త్వరలోనే దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు త్వరలోనే దేవుడు ఒక మాత్రమైన కార్యం చేయబోతున్నాడు త్వరలోనే దేవుడు ఊహించని ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు నీ భర్త మారటంలో చూస్తాం నీ పిల్లలు నీకు లోబడి దేవుడు మందిన రావడంలో చూస్తాం నీ కుటుంబం అంతా కూడా మారు మనసు పొంది స్వస్థత పొంది ఆశీర్దించబడుతున్న చూస్తాం నీ వ్యాపారంలో మును పెన్నడూ చూడని లాభము ఆశీర్వాదం అభివృద్ధి నువ్వు చూడబోతున్నావు నీకు ఉద్యోగం రావడం చూస్తా నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతున్నారు ఎప్పుడో ఎప్పుడో ఎప్పుడని కార్యం కొరకు ఎదురు చూస్తున్నావు కదా ప్రభువు ఇప్పుడు మాట్లాడుతున్నాను మీతో యహోవానకు నేను నా కాలంలో కార్యము చేయ త్వరపెడుతున్నాను ఈ కాలంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు అటండి ఈ నూతన నెలలో ఈ పదకొండవ నెలలో దేవునికి ఆశీర్వాదం దేవుని యొక్క దీవెన మీ కుటుంబానికి రాబోతుంది ఈ వాగ్దానం మీ అందరికీ ఒక ప్రవచనంగా రిసీవ్ చేసుకోండి రాసి పెట్టుకోండి యహోవన్నగు నేను ఈ కాలమున నేను కార్యము చేయ త్వర పెడతాను మీ వివాహ విషయంలో అద్భుతం జరుగుతుంది ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ పడిపోయింది ఎదురు చూస్తున్నావు ఎదురు చూస్తున్నావు వివాహ విషయం అద్భుతం చేయబోతున్నాడు గర్భఫలం లేక చాలా సమస్యలు బాధపడుతున్న వారు కనబడుతున్నారు రాసి పెట్టుకునే దేవుడు ఈ నెలలో ఒక అద్భుతమైన కార్యం పట్ల చేయబోతున్నాడు నమ్మండి విశ్వసించండి దేవుడి మీద ఆధారపడండి ఒక నూతన క్రియ నీ కుటుంబం జరగబోతుంది ఎప్పటి నుంచో బలహీనత అనారోగ్యం స్వస్థత లేదా ప్రభులను స్వస్థపరచబోతున్నాడు అన్ని విషయాల్లో అన్ని కోణాల్లో అద్భుతం చూడబోతున్నారు ప్రార్థన లేక వీల్చందరూ కూడా పరిశుద్ధము నమ్మకమైన తండ్రి నీకు ఈ కాలములో యోన్నగు నేను ఈ కార్యము చేయ త్వర పెడుతున్నా ఎవరు ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారు ఆ కార్యము నా జరుగును గాకన పలుకుతున్నాను దేవుడు తన మేలులతో మిమ్మల్ని నింపును గాక పలుకుతున్నాను హాలె లుయ మేఘనని సహోదరి నీ గర్భాన్ని ప్రభు తెరుస్తున్నాడు ఆశ్చర్యమైన కార్యం జరుగుతున్నాయి కరుణాకర్ నీకున్న ప్రతి బలహీనత నుంచి ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు అద్భుతమైన కార్యం ఓ విడుదల కలిగిన కార్యం జరగబోతున్న రామకృష్ణ నీ నడుములో ఉన్న ప్రతి బలహీనత నుంచి నీకు విడుదల కలుగుతున్న రామకృష్ణ దేవుడు గొప్ప శక్తితో నింపుతున్నాడు ధనరాజు ప్రభు ఇప్పుడు నేను తాకుతున్నాడు నీ కుటుంబాన్ని విడుదల చేస్తున్నాడు అద్భుతమైన కార్యం ఏ నామలో జరుగుతున్నాయి లక్ష్మి నీ వివాహ విషయంలో దేవుడి మేలు చేయబోతున్నాడు గొప్ప కార్యం చేయబోతున్నాడు దేవుడు తన మహిమతో నింపబోతున్నట్ని మాట్లాడుతున్నాడు మహేశ్వరి నీ గర్భాన్ని ప్రభు తెరుస్తున్నాడు ఈ కాలములో దేవుడు నీ పక్షను ఒక కార్యము జరగబోతున్నాయి ప్రభు మాట్లాడుతున్నాడు లక్ష్మణ్ రావు ప్రభు ఇప్పుడే తాకుతున్నాడు నిన్ను ఇప్పుడు నీ తలలో నా సమస్య నుంచి నీకు విడుదల కలుగుతున్నాయి ఎంతమంది ప్రోగ్రాం చూస్తున్నాను ప్రభు ఒక్కొక్కరి జీవితంలో కార్యము గాక అద్భుతం జరుగును గాక మీరు తాకుమని దీవించమని అద్భుతం చేయమని ఏస్తున్నామని అడుగుచున్నాము తండ్రి లూయా దేవుడు తన కార్యం చేయటానికి త్వరపెడుతున్నాడు మీ కుటుంబంలో నీ వ్యాపారంలో నీ పిల్లల జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరగబోతున్నాయి అలాంటి కృపదేవుడు మనందరికి దయచేను గాక హామ్ గాడ్ బ్లెస్ యు